Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. ఆ మధ్య NTR, young tiger NTR, man of masses NTR ఒక జ్యువెలరీ యాడ్లో కొంచెం బక్కగా ఉన్నట్టు, చిక్కిపోయినట్టు, ఆరోగ్యపరమైనటువంటి ఏమైనా హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయేమో అనే అనుమానాలు కలిగించేలాగా ఒక లుక్ బయటికి రావడం అనేది అభిమానుల్లో కొంత ఆందోళన కలిగించిందని మనం చెప్పొచ్చు. కాకపోతే అది సినిమా కోసం ఇప్పుడు ప్రశాంత్ నీల్తో చేస్తున్నటువంటి, ఇంకా అధికారికంగా ప్రకటించలేదు కానీ డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్ అయితే ప్రచారంలో ఉంది. ఆ సినిమా కోసం తను కొంచెం బాడీని, శరీరాకృతిని మార్చుకోవడంలో భాగంగా అలా జరిగింది తప్ప వేరే ఇది లేదని తర్వాత అప్పుడు క్లారిఫై అయ్యింది. ముఖ్యంగా ఇప్పుడు NTR జోర్డాన్లో జరుగుతున్నటువంటి షెడ్యూల్ కోసం, రేపు స్టార్ట్ అవుతున్నటువంటి షెడ్యూల్ కోసం వెళ్తుండగా ఎయిర్పోర్ట్లో ఆయన ఫోటోలు కొంతమంది క్లిక్ చేయడం, అవి సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుండడం, అందులో NTR మళ్ళీ చాలా ఎనర్జెటిక్గా, చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాం అనేది ఫ్యాన్స్ అందరిలో కూడా ఫుల్ జోష్ నింపుతుంది. అంటే ఏమైంది NTRకి, హెల్త్ పరంగా ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాడా ఏంటి, ఇటువంటి అనుమానాలు, కొన్ని ఊహాగానాలు, కొన్ని చక్కర్లు కొట్టాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఇప్పుడు NTR ఫుల్ ఎనర్జెటిక్గా, మంచి హ్యాండ్సమ్గా, అద్భుతంగా చెప్పాలంటే అద్భుతంగా ఉన్నాడు. సో ఇది ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో NTR నటిస్తున్నటువంటి డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కుతున్నటువంటి సినిమా రోజు రోజుకి ఆ సినిమా మీద అంచనాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అలాగే అంటే ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ తర్వాత అతని నుంచి వచ్చినటువంటి సలార్ కూడా ఎంత పెద్ద హిట్ అయిందో మనం చూసాము. అలాగే సలార్ సీక్వెల్ కూడా అతను చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలో NTR ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో మైత్రి మూవీ మేకర్స్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలు ఉన్నాయి. మైత్రి మూవీ మేకర్స్తో పాటు NTR ఆర్ట్స్ కూడా ఈ సినిమా నిర్మాణంలో పాల్పంచుకుంటుంది. NTR ఆర్ట్స్ అంటే తెలిసిందే, నందమూరి కళ్యాణ్ రాము. ఇంకా Nandamuri Kalyan Ramu one of the producers అంటే NTR కూడా నిర్మాతల్లో ఒకడని మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో ఈ సినిమా సంబంధించి అంచనాలు రోజు రోజుకి పెరిగేలాగా అక్కడి నుంచి అప్డేట్స్ అవి వస్తుండడం ఫ్యాన్స్కి మంచి ఆనందాన్ని కలిగించే విషయం అయితే, మరోపక్క త్రివిక్రమ్ సినిమాకి సంబంధించినటువంటి వర్క్ కూడా ఇంకా అంటే గాడ్ ఆఫ్ వార్ అనే టైటిల్ అనుకుంటున్నారు దానికి. ఆ సినిమా కూడా అంటే అటు త్రివిక్రమ్ ఆదర్శ కుటుంబాన్ని కంప్లీట్ చేసి, ఇటు NTR డ్రాగన్ సినిమా ఆల్రెడీ 2-3 షెడ్యూల్స్ అయిపోయినాయి. ఇప్పుడు జోర్డాన్లో చాలా పెద్ద షెడ్యూల్గా 3 యాక్షన్ సీక్వెన్సెస్ని పిక్చరైజ్ చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నారని చెప్పి మనకి తెలుస్తుంది. సో త్రివిక్రమ్ ఆదర్శ కుటుంబం, NTR ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాలు అయిపోయిన తర్వాత NTR చేయబోయే సినిమా గాడ్ ఆఫ్ వార్ అని చెప్పి తెలుస్తుంది. దాంతోపాటు దేవరా 2 సినిమా కూడా తెరకెక్కే తెరకెక్కించడానికి సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఇంకా మరో 2-3 ప్రాజెక్టులు కూడా NTR కోసం, NTR అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నాయని సమాచారం అయితే మనకి అందుతుంది. ముఖ్యంగా ఈ రెండు సినిమాలు, ప్రశాంత్ నీల్ సినిమా కానీ, త్రివిక్రమ్ సినిమా, తర్వాత కొరటాల శివతో ఈ దేవరా సినిమా, ఈ మూడు కూడా అంటే 3 3 అన్నట్టుగా రూపొందుతున్నాయని చెప్పి మనకి తెలుస్తుంది. సో ఈ మూడు సినిమాల తర్వాత NTR చేయబోయే సినిమా ఏంటనే దాని మీద కూడా అతి త్వరలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందని మనకి తెలుస్తుంది.